Hi friends, welcome to my channel. Meena వేసుకున్న నగలు గిల్టు నగలు అని షాపు ఓనర్ని తీసుకువచ్చి నిరూపించినశోభ, ప్రభావతి చంప పగలగొట్టిన సత్యం, అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. మీనా అయితే కూరగాయలు కట్ చేస్తూ ఉంటుంది. అప్పుడే అక్కడికి వచ్చిన సుశీల అయితే, ఏంటి మీనా ఇంకా ఇలాగే ఉన్నావేంటి, ఏం చేస్తున్నావు అని అడుగుతూ ఉంటుంది. వంటకి కూరగాయలు కట్ చేస్తున్నాను అని మీనా చెప్పడంతో, ఇదేమన్నా మగవాళ్ల రాజ్యమా, ఇంట్లో ఆడవాళ్ళందరూ ఏమైపోయారు, నువ్వు ఒక్కదానివే ఈ పనులన్నీ నెత్తిన వేసుకుని చేస్తూ ఉంటే వాళ్ళు మాత్రం సింగారించుకొని కూర్చొని సెల్ఫీలు దిగుతున్నారు అని అంటూ ఉంటుంది సుశీల. పర్వాలేదమ్మమ్మ, ఆయన వచ్చాకే ఒకసారి రెడీ అవుతాను అని అంటూ ఉంటుంది మీనా అయితే. అసలు ఏమైంది మీకు, నువ్వు బాలు ఏదైనా గొడవ పడ్డారు కదా అని అడుగుతూ ఉంటే, లేదమ్మమ్మ, అసలు ఈ మధ్య ఆయన నాతో ఏ గొడవ పెట్టుకోవడం లేదు, ఏ కష్టం వచ్చినా సుఖం వచ్చినా ముందు నాకే వచ్చి చెప్తున్నారు అని అంటూ ఉంటుంది మీనా. అప్పుడే సుశీల అయితే, మరి ఎందుకు వాడు అలా ఉన్నాడు, ఎప్పుడూ కూడా నిన్ను ఊరి నుంచి వచ్చిన వెంటనే నన్ను ఎత్తుకొని గిరగిరా తిప్పేస్తాడు, అసలు ఈ పనులన్నీ కూడా వాడే నెత్తి మీద వేసుకొని చేయిస్తాడు కూడా, కానీ ఇప్పుడు నన్ను ఇంటి దగ్గర డ్రాప్ చేసేసి అలాగే కనిపించకుండా వెళ్ళిపోయాడు, ఇప్పుడేమో ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు, వాడు మౌనానికి ఇంటికి రాకపోవడానికి అసలు ఏదో జరిగింది, అదేంటో నీకు తెలిసే ఉంటుంది చెప్పమ్మా అని అడుగుతూ ఉంటుంది సుశీల. ఏమని చెప్పను అమ్మమ్మ, నగల విషయంలో అత్తయ్య మనోజ్ చేసిన కుట్రని, వాళ్ళు ఆడుతున్న నాటకాన్ని ఎలా బయట పెట్టాలో కూడా నాకు అర్థం కావడం లేదు అని మనసులో అనుకుంటూ ఉంటుంది మీనా. ఈలోగా ఇక ప్రభావతి అయితే అక్కడికి వస్తుంది. ఏంటి వంట ఎక్కడి వరకు వచ్చింది అని అడుగుతూ ఉంటే, అసలు నువ్వు మనిషివేనా, ఇంతమందికి ఒకరిదే వంట ఎలా చేస్తుందనుకుంటున్నావు నువ్వు, తిని కూర్చొని ఒళ్ళు పెంచడం కాదు, మీనాకి సహాయం చెయ్యాలని ఏదైనా హెల్ప్ చేయాలని వంటలో అడగడం మానేసి వంట ఎక్కడి వరకు వచ్చిందని అడుగుతున్నావా, ఒక్కది వండి పెడుతూ ఉంటే ఇంతమంది తింటారు, అసలు ఆ తినేటప్పుడు ఈ వంట చేసిన మీనా కష్టం కూడా నువ్వు గుర్తించలేవు అని అడుగుతూ ఉంటుంది సుశీల ప్రభావతిని. ఎప్పుడు తనే కదా అత్తయ్య చేస్తుంది, ఇవాళేదో కొత్తగా చేస్తున్నట్టు మాట్లాడుతున్నారేంటి అని అడగంగానే, నువ్వు నీ కోటీశ్వర్లు కోడలు ఇద్దరూ కూడా చక్కగా రెడీ అయ్యి ఖరీదైన బట్టలు కట్టుకొని ఫంక్షన్కి రెడీ అయిపోయారు, మరి మీనా ఏం చేసింది, తనకంటూ కూడా ఒక ఆనందం ఉంటుంది కదా అని అంటూ ఉంటుంది ప్రభావతితో సుశీల. అప్పుడే ప్రభావతి, ఏంటత్తయ్య మీరు మరీ మాట్లాడుతున్నారు, అయినా వాడెక్కడికి వెళ్ళాడో అర్థం కాలేదు, ఇదేమో పని చేసుకుంటుంది, దాంట్లో తప్పేముంది, అయినా ఇది దీనికి అలవాటే కదా, రెడీ అయ్యి అవ్వకపోయినా ఒకలాగే ఉంటుంది అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే చూసారా అమ్మమ్మ, నాకు మా అత్తగారు ఎన్ని పొగడ్తలు ఇస్తున్నారో, నేను రెడీ కాకపోయినా అందంగానే ఉంటానంట. మళ్ళీ రెడీ అయితే వాళ్ళ కోటీశ్వర్ల కోడల ముందు నేనే ఎక్కడ అందంగా ఐశ్వర్యవంతురాలుగా కనిపిస్తానేమో అని పాపం మా అత్తగారు భయం, నాకు దిష్టి తగులుతుందని మా అత్తగారు ప్రతి నిమిషం కూడా చాలా భయపడిపోతూ ఉంటుంది. నా గురించి ఎంత కేర్ తీసుకుంటున్నారో చూడు అని అంటూ ఉంటుంది మీనా. అప్పుడే ఇక ఆ మాట విని వింటున్నాను వింటున్నాను అని సుశీల చెప్తూ ఉంటుంది. నేను అన్నదే అలాగేం కాదు అని అనగానే మరి ఎలా అన్నావు అని అడుగుతూ ఉంటుంది సుశీల. అవును మీనా, ఈ మాటలన్నీ తర్వాత, ముందు నువ్వు వెళ్ళి రెడీ అయ్యిరా అని అంటూ ఉంటే ఈలోగా సత్యం అయితే వస్తాడు. ఏంటమ్మా మళ్ళీ ప్రభావతి ఏమంటుంది నిన్ను అని అడుగుతూ ఉంటాడు. ఏంటండి ప్రతిసారి నేను మీ అమ్మని తిట్టే పనిలోనే ఉంటానా ఏంటి, మీరెందుకు అలా అంటున్నారు? నిజంగానే అత్తయ్య నా గురించి తప్పుగా అనుకోరు, ప్రతిరోజు మీ దగ్గర నేను ఆవిడని ఇలాగే తిడుతున్నానేమో అనుకొని అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇక సుశీల అయితే, రే సత్యం, ప్రతిసారి నీ భార్య మీద నువ్వు చెప్పాల్సిన అవసరం లేదురా, నీ భార్య ఎలాంటిదో నాకు మొత్తం తెలుసు కదా అని అంటూ ఉంటుంది సుశీల అయితే. తర్వాత ఇక సత్యం అయితే, అవును ఇదేంటమ్మా నువ్వు కూరగాయలు కట్ చేస్తున్నావు రెడీ అవ్వకుండా అని సత్యం అడుగుతాడు. అవుతాను మావయ్య, ఆయన వచ్చాక అవుతాను అని అంటూ ఉంటుంది మీనా. అదేరా నేను ఇప్పుడు అడిగింది, ఇంతమంది ఉన్నారు మీనా ఒక్కతే వండాలా అని అడిగితేనే పాపం మీ ఆవిడ ఇంత పురాణం చదువుతుంది అని అంటూ ఉంటుంది సుశీల. ఇంతలో ఇక సత్యం ఇలా చెప్తూ ఉంటాడు, చూడమ్మా మీనా, నువ్వు తొందరగా వెళ్ళి రెడీ అయ్యిరా, చక్కగా రెడీ అయ్యి ఫోటోలు దిగుతూ ఉంటే నువ్వు మాత్రం వంటగదిలో మగ్గిపోవడానికి వీల్లేదు. నేను ఆల్రెడీ బయట ఆర్డర్ పెట్టేశాను, భోజనాలు వస్తాయి, నువ్వేమీ కూడా తర్జన భర్జన పడద్దు అని అంటూ ఉంటాడు సత్యం. విన్నావు కదా సత్యం మాటలు, వాడు భోజనాలు పురమాయించేశాడు, హోటల్ నుంచి వస్తాయి, నువ్వు వెళ్ళి రెడీ అయ్యిరా. అదే మెడలో అవును పుస్తెల తాడు ఏమీ లేదేంటి, ఇంకా మీ అత్తగారు నీ పుస్తెల తాడు ఇవ్వలేదా అని అడుగుతూ ఉంటే, ఏంటత్తయ్యా నన్ను అంటున్నారు, ఆ రోజు తన పుట్టింటి వాళ్ళని అవమానించానని పుస్తెల తాడుతో సహా తీసేసి నాకు ఇచ్చేసింది, ఈవిడ గారిని అనడం మానేసి నన్నంటారేంటి అని అడుగుతూ ఉంటే ఆ మాట విని అప్పుడే ఇక సుశీల అయితే, అది వాళ్ళ పుట్టింటి వాళ్ళు అత్తారింటి వాళ్ళు చేయించింది కాదు పుస్తెల తాడు, నేను చేయించింది, అవి నా కష్టార్జితం, మీనా నువ్వు వెళ్ళి నగలు వేసుకొనిరా రెడీ అయ్యిరా అని అంటూ ఉంటే అప్పుడు ఒక్కసారి మనోజ్ ప్రభావతి షాక్ అయిపోతూ ఉంటారు. మనోజ్ ప్రభావతి షాక్ అయిపోతూ ఇప్పుడు అవన్నీ ఎందుకు అని అంటూ ఉంటుంది.
అప్పుడే మీనా అయితే నాకు తెలుసత్తయ్య, నగలు అనేసరికి మనోజ్ ముఖంలో మీ ముఖంలో చిరునవ్వే దూరం అయిపోయింది. మీ ముఖాల్లో టెన్షన్ మాత్రమే కనిపిస్తుంది. ఆయన అనుమానం నిజమే, మీ మీద ఆయన అనుమానించడం కూడా కరెక్టే అని ఇప్పుడే అనిపిస్తుంది అంటూ మీనా మనసులో అనుకుంటూ ఉంటుంది. సరే అమ్మమ్మ, నేను వెళ్ళి రెడీ అయ్యి వస్తానని మీనా అయితే పైకి వెళ్తుంది. అప్పుడే ఇక వంటగదిలోనే మనోజ్ ప్రభావతి ఇద్దరూ కూడా ఆలోచిస్తూ ఉంటారు. ఏంటమ్మా ఇదంతా, అసలు ఏం చెయ్యాలో కూడా నాకు అర్థం కావడం లేదు. ఇప్పుడు బామ్మ మీనా వేసుకొచ్చిన నగలు గిల్టు నగలని గుర్తుపట్టేస్తే అప్పుడు మనం చేసిన పని మొత్తం కూడా బయటపడిపోతుంది అని అంటూ చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు మనోజ్ అయితే. రే కొంచెం సేపు నువ్వు మాట్లాడుకో, నాకు ఏమీ బుర్ర పని చేయడం లేదు, ఇప్పుడు ఏం చెప్పాలో కూడా తెలియడం లేదు. నీ వల్ల నాకు ఆదాయం కన్నా ఎక్కువగా నష్టమే జరుగుతుందిరా. చివరికి నువ్వు ఈరోజు నన్ను ఇలా కూడా ఇరికించావు, అసలు ఏం చెయ్యాలో కూడా నాకు అర్థం కావడం లేదు అని ప్రభావతి అయితే ఇక చాలా ఇబ్బంది పడుతూ ఉంటుంది. తర్వాత ఏం జరుగుద్దని భయపడిపోతూ ఉంటుంది. మీనా అయితే నగలు వేసుకొని కిందకైతే వస్తుంది. మీనా నగలు వేసుకొని వచ్చాక అప్పుడే సుశీల అయితే ఇప్పుడు చూడు ఎంత బాగున్నావు, అచ్చం మహాలక్ష్మిలాగే ఉన్నావు అని అంటూ ఉంటుంది సుశీల అయితే. తర్వాత ఇక సుశీల అయితే ఈ నగలు అంటూ దగ్గరికి వెళ్ళి చూడబోతుండగా అప్పుడే ప్రభావతి అయితే అత్తయ్య ఇలా రండి, మీకు స్వీట్ చేశాను తిందురు గాని అని అంటూ ఉంటుంది. పిలిచేస్తుంది ప్రభావతి. ప్రభావతి అలా పిలిచిన తర్వాత అప్పుడే ఇక సుశీల అయితే వస్తుంది. చూడండి అత్తయ్య డెకరేషన్ బాగుందా అంటూ అవన్నీ కూడా చూపిస్తుంది. ఇవన్నీ నేను ఇందాక చూసేశాను కదా, మీనాతో మాట్లాడుతుంటే ఎందుకు తీసుకొచ్చావు అని అడుగుతూ ఉంటుంది ప్రభావతిని సుశీల. అందరు ఇక్కడే ఉన్నారు కదా అత్తయ్య, కూర్చోండి సరదాగా అంటూ కుర్చీలో కూర్చోబెడుతుంది. అప్పుడే సత్యం అలాగే సుశీల ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉండగా సుమతి పార్వతి అయితే వస్తారు. సుమతి పార్వతిని చూసి అప్పుడే ప్రభావతి అయితే అసలు వీళ్ళని ఎవరిని పిలిచారు, ఎవరు పిలిచారు వీళ్ళని అని అడుగుతూ ఉంటుంది ప్రభావతి. ఏ మీనా, ఇది మన ఇంట్లో ఫంక్షన్ అయితే వాళ్ళని ఎందుకు రమ్మన్నావు అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇక సత్యం చెప్తూ ఉంటాడు, మా అమ్మకి సంబంధించిన పుట్టినరోజు ఫంక్షన్ కాబట్టి నాకు ఇష్టమైన వాళ్ళని నేను పిలుచుకున్నాను అని అంటూ ఉంటాడు సత్యం. నేనే మా చెల్లెమ్మని రమ్మని చెప్పాను అని అంటూ ఉంటాడు సత్యం. ఎలా ఉన్నారమ్మా అంటూ దగ్గరికి వెళ్ళి సుశీలను పలకరిస్తుంది పార్వతి. తనకు తీసుకువచ్చిన చీరని, ఫ్రూట్స్ని, స్వీట్స్ని అన్నీ పెట్టి కూడా సుశీలకైతే ఇస్తుంది. అప్పుడే ఇక పార్వతిని చూసిన ప్రభావతి ముఖం పక్కకు పెట్టేస్తుంది. ఎలా ఉన్నారు వదిన అని అడుగుతూ ఉంటే, ఎలా ఉంటామమ్మా, బాగానే ఉన్నాము అని అంటూ ఉంటుంది ప్రభావతి. అదేంటి అలా మాట్లాడుతున్నావు? తను ఎంత మర్యాదగా అడిగింది, నువ్వే అంతే మర్యాదగా సమాధానం చెప్పాలి, కానీ ఇలా మాట్లాడుతున్నావేంటి అని నిలదీస్తూ ఉంటుంది సుశీల. అప్పుడే ఇక ప్రభావతి అయితే, అంటే అది అత్తయ్య అని అంటూ ఉంటుంది. వెళ్ళి లోపలికి వెళ్ళి పని చూసుకో అని చెప్పేస్తుంది సుశీల అయితే ప్రభావతిని. పార్వతి అలాగే సుశీల అందరూ కూడా కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడికి శోభ అయితే వస్తుంది. శోభ రావడంతో ఇక శోభాని చూసి అందరూ కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. అప్పుడే ఇక సత్యం అయితే ప్రభావతితో, ఈవిడెవరు పిలిచారు మన ఇంట్లో ఫంక్షన్కి అని అడుగుతాడు. అప్పుడే ప్రభావతి అయితే షాక్ అయిపోతూ, అంటే ఈయన అన్న మాటల్ని నాకే అప్పచెప్తున్నారన్నమాట అని అనుకుంటూ ఉంటుంది ప్రభావతి. అలా అనుకున్న ప్రభావతి, నేనే ఫోన్ చేసి రమ్మన్నానండి, అత్తయ్య గారు 75వ పుట్టినరోజు కదా, శృతి వాళ్ళ అమ్మ కూడా ఉండుంటే బాగుండేది అని అనుకుంటుంది, అందుకనే తీసుకువచ్చాను అని అంటూ ఉంటుంది ప్రభావతి. ప్రభావతి అలా అన్న తర్వాత పుట్టినరోజు శుభాకాంక్షలమ్మ అంటూ సుశీలకి విషెస్ చెప్పి ఖరీదైన గిఫ్ట్నైతే ఇస్తుంది. నేను నా వాళ్ళ దగ్గర తప్ప పరాయి వాళ్ళ దగ్గర గిఫ్ట్లు తీసుకోనమ్మా అని చెప్పేసి ఆ గిఫ్ట్ని తిరిగి శోభాకైతే ఇచ్చేస్తుంది. అప్పుడే అమ్మ మీనా, మీ అమ్మ చీర తీసుకొచ్చింది, ఈ చీరని లోపల పెట్టమ్మా అని అంటూ ఉంటుంది సుశీల. అప్పుడే సుశీల అన్న మాటకి ఒక్కసారి శోభ షాక్ అయిపోతూ, కావాలని నా దగ్గర గిఫ్ట్ తీసుకోలేదన్నమాట, అసలు ఈ పుట్టినరోజు ఫంక్షన్ ఎలా చేస్తారో, ఎటువంటి గొడవ లేకుండా టెన్షన్ పడకుండా ఇప్పుడు మీరు పుట్టినరోజు ఎలా జరిపిస్తారో చూస్తాను అంటూ శోభ అయితే కోపంతో రగిలిపోతూ ఉంటుంది. తరువాత శోభ ముందే పార్వతి సుశీలతో క్లోజ్గా ఉండడం, మాట్లాడడం ఇదంతా చూస్తూ తను అయితే కోపంతో ఉంటుంది. ఇంతలో సుమతి అయితే బెలూన్ ఊది రవి చెవి దగ్గర అయితే బెలూను పేల్చేస్తుంది. ఇక బెలూన్ పేలడంతో ఒకేసారి రవి ఉలిక్కి పడతాడు. అసలు ఏమనుకుంటున్నావు సుమతి, నిన్నెవడు చేసుకుంటాడో కానీ వాడు నిండా మునిగిపోయినట్టే అని సుమతితో అంటూ ఉంటాడు రవి. వాళ్ళిద్దరిని చూసి ఇక మీనా అయితే నవ్వుకుంటూ ఉంటుంది. ఇంతలో ఇదంతా చూస్తున్న శోభ, పార్వతి ఇద్దరూ కూడా కోపంతో రగిలిపోతూ ఉంటారు. ఏంటోది నా వీళ్ళు అసలు ఏమనుకుంటున్నారు, నా అల్లుడు ముందు కుప్పిగంతులు వేస్తున్నారు అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని ప్రభావతి అంటూ ఉంటుంది, మీనా వాళ్ళ చెల్లెలు సుమతి ఎప్పుడూ కూడా రవితో అలాగే క్లోజ్గా ఉంటుంది. ఒకసారి నేను శృతికి కూడా చెప్పి చూశాను, కానీ శృతి నా మాట వినిపించుకోలేదు, అర్థం చేసుకోలేదు అని ప్రభావతి అంటూ ఉంటుంది. అప్పుడే ఇక శోభ అయితే నా అల్లుడితో చనువుగా ఉన్న దాన్ని నేను వదిలిపెట్టను అని అనుకుంటూ సుమతిని పక్కకి తీసుకువెళ్ళి, అసలు నువ్వెంత, నీ బ్రతికెంత, నీ స్థాయి ఎంత, మా అల్లుడితో నీకు అంత క్లోజ్నెస్ ఏంటి అని నిలదీస్తూ ఉంటుంది. ఇదంతా వినేసిన బాలు అయితే శోభ దగ్గరికి వచ్చి అంటూ ఉంటాడు, మీరు మీ అమ్మాయిని దృష్టిలో పెట్టుకొని అసలు మాకు మధ్య ఉన్న సంబంధం ఏంటో మీకు పూర్తిగా తెలియకుండానే నిందలు వేస్తే ఎవరు ఊరుకోరు. అసలు సుమతి నాకు బెస్ట్ ఫ్రెండ్, మా పెళ్ళి కూడా తనే దగ్గరుండి జరిపించింది. అలాంటి సుమతిని మీరు ఇలా అవమానిస్తూ ఉంటే మాత్రం నేను ఊరుకోను అంటూ రవి అయితే శోభాకి షాకిస్తాడు. ఇంతలో మీనా మెడలో ఉన్న నగల్ని చూసిన శోభ ఇంకా గొడవ చెయ్యాలని ఏదోటి చెయ్యాలని చూస్తూ ఇక మీనాని అడుగుతుంది, మీ ఆయన కొనిచ్చేదాకా నువ్వు బంగారపు నగలు వేసుకోనని చెప్పావు కదా, మరి మీ ఆయన కొనివ్వకుండానే నువ్వు నగలు ఎలా వేసుకున్నావు అని అడుగుతూ ఉంటే, అవును గిల్టు నగల్లా ఉన్నాయేంటి, మీ ఆయన ఎలాగో కొనిచ్చే ప్రసక్తే లేదనుకొని నువ్వు గిల్టు నగలు కొనుక్కున్నావా అని అడుగుతూ ఉంటుంది శోభ. గిల్టు నగలేంటి, అవి గిల్టు నగలు కాదు వదిన, బంగారపు నగలే అని ప్రభావతి చెప్తూ ఉంటే, ఊరుకో వదిన, అవి బంగారపు నగలేంటి, అవి గిల్టు నగలే అని అంటూ ఉంటుంది శోభ అయితే. అప్పుడే ఆ మాట విన్న సత్యం, లేదమ్మా అవి బంగారపు నగలే, ఎప్పుడూ కూడా మా బీరువాలోనే ఉంటాయి అని అంటూ ఉంటాడు సత్యం. ఏమో ఏ మతలబు జరిగిందో ఎవరికేం తెలుసు అని చెప్తూ ఉంటుంది శోభ. అప్పుడే ఇక ఆ మాట విని వెంటనే సుశీల అందుకొని, ఏంటమ్మా ఎక్కడికొచ్చినా మా కుటుంబం గురించి ఏదో బ్యాడ్గానే చెప్తూ ఉంటున్నావేంటి, అసలు ఏమనుకుంటున్నావు నువ్వు? మొన్నటికి మొన్న దీపావళి రోజున కూడా నువ్వు వచ్చినప్పుడు పెద్ద గొడవ జరిగిందని ఇంట్లో వాళ్ళందరూ నవ్వులు దూరం అయిపోయాయని నా కొడుకు చెప్పాడు. అయినా సరే నీకు బుద్ధి రాలేదా, ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నావు? అభిమానంతో పిలిచినప్పుడు నువ్వు ఎంత ఆనందంగా ఉండాలి, కానీ ఏదో ఒకటి గొడవ చేసి మా పరువుని రచ్చకీర్చడానికి ఏదో ఒక ప్రయత్నాలు చేస్తూనే ఉంటున్నావు అని అడిగేస్తుంది సుశీల. అప్పుడే ఇక శోభాతో శృతి కూడా, అవును మమ్మీ, గ్రానీ చెప్పింది నిజమే, గ్రానీ చెప్పినట్టే అలాగే జరుగుతుంది. నువ్వు వచ్చినప్పుడల్లా ఏదో ఒక విషయం కదిలించుకొని గొడవ పెట్టుకుంటున్నావు, దాంతో ఇంట్లో సంతోషంగా ఉన్న వాళ్ళందరూ కూడా నీరసం పడిపోయి గొడవలు జరిగిపోతున్నాయి. నువ్వు అలా గొడవలు పెట్టేటట్టయితే ఇక ఇంటికి రావద్దు మమ్మీ. అయినా మీనా వేసుకున్నవి బంగారపు నగలే, గిల్టు నగలు కాదు. ఇక్కడికి నువ్వు వచ్చింది పుట్టినరోజు జరిపించడానికి అంతే తప్ప నగల గురించి మాట్లాడడానికి కాదు అని శోభ నోరు మూయించేస్తుంది శృతి. అప్పుడే శోభ అయితే, నా కూతురు చేతే నన్ను తిట్టిస్తారు కదా, మీ సంగతి ఇప్పుడే చెప్తాను అని బయటికి వెళ్ళి ఫోన్ చేస్తుంది. అలా ఫోన్ చేసిన తర్వాత ఇంతలో బాలు అయితే వస్తాడు. ఎక్కడికి వెళ్ళిపోయారండి, ఫోన్ కూడా లిఫ్ట్ చేయరేంటి అని అడుగుతూ ఉంటుంది మీనా. మరి నువ్వు చెప్పిన పని నేను చేసుకురావాలంటే మరి ఆ మాత్రం లేట్ అవుతుంది కదా మీనా, నీకు తెలుసు కదా, మరి నువ్వెందుకు కంగారు పడడం అని బాలు అంటాడు. అప్పుడే వీడు ఎక్కడికి వెళ్ళాడో నీకు తెలుసా అని సుశీల అంటూ ఉంటుంది. అవునమ్మమ్మ, ఆయన మీ గురించే వెళ్ళారు అని అంటూ ఉంటుంది మీనా. నా గురించా అని అనగానే, అవును షీలా డార్లింగ్, లేకపోతే నువ్వు ఇంటి దగ్గర ఉంటే నేను బయటికి ఎందుకు వెళ్తాను చెప్పు. నువ్వన్నావు అంట కదా నా ఆఖరి కోరిక ఎవరు తీరుస్తారో అని, నీ ఆఖరి కోరిక నేను తీర్చేశాను అని అంటూ ఉంటాడు బాలు. అంటే అని అనగానే సుశీల ముగ్గురు ఫ్రెండ్స్ని అయితే తీసుకొస్తాడు. ఇక వాళ్ళని చూసి సుబ్బు, రాజీ, సత్య అంటూ వాళ్ళ ముగ్గురిని హత్తుకొని ఎమోషనల్ అవుతూ ఉంటుంది సుశీల. ఎన్ని సంవత్సరాలైంది మిమ్మల్ని చూసి, అసలు మిమ్మల్ని జన్మలో కలుస్తానో లేదో అనుకున్నాను అని అంటూ ఉంటే, అంతా కూడా నీ మనవడి వల్లే, వాడే వెతుక్కుంటూ వెతుక్కుంటూ మా గురించి వచ్చాడు, మమ్మల్ని వచ్చే వరకు అసలు ఊపిరి ఆడనివ్వలేదు అని అంటూ ఉంటుంది ఫ్రెండ్ అయితే. అప్పుడే సుశీల అయితే, చాలరా నాకు ఈ ఆనందం, ఈ జన్మలో మర్చిపోలేని గిఫ్ట్ ఇచ్చావు, జీవితాంతం ఈ గిఫ్ట్ని నేను గుర్తుపెట్టుకుంటాను అని అంటూ ఉంటుంది సుశీల. ఇదేంటమ్మా మొత్తానికి ఆ గిఫ్ట్ ఏదో బాలుగాడే తీసేసుకునేటట్టున్నాడు అని మనోజ్ అంటూ ఉంటే, రే నోరు ముయిరా, ఆ గిఫ్ట్ గొడవ తర్వాత చూసుకుందాం, ఇప్పుడు ఏ క్షణాన మీనా నగల గురించి బయటపడుతుందా అని అల్లిపోతూ భయపడిపోతూ చచ్చిపోతున్నాను అని అంటూ ఉంటుంది ప్రభావతి. తర్వాత ఇక అందరి సమక్షంలో సుశీల అయితే కేకు కట్ చేస్తుంది. అందరూ చాలా సరదాగా సంతోషంగా ఆనందంగా అయితే ఉంటారు. అప్పుడే ఇక బంగారపు షాప్ అతన్ని పిలిపిస్తారు. పిలిపించడంతో ఆ బంగారపు షాప్ అతన్ని చూసి బాలు మీనా షాక్ అయిపోతూ ఉంటారు. మీనా వేసుకున్న గిల్టు నగలు అని చెప్తుంటే ఎవరూ నమ్మలేదు కదా, వీళ్ళ షాపుకి ఆ నగల్ని తీసుకువెళ్లారు, అప్పుడే ఇతనే గిల్టు నగలని కూడా చెప్పాడు అని అంటూ ఉంటుంది శోభ. చెప్పండి అని అనగానే, అవును వీళ్ళిద్దరు నగలు తీసుకువచ్చి ఒక చైను అడిగారు, కానీ అవి తర్వాత మేము చూస్తే గిల్టు నగలని తేలాయి అని అంటూ ఉంటాడు అతను. అప్పుడే సత్యం మీనాని బాలుని అడుగుతాడు. అడగడంతో అవును నాన్న, వాళ్ళు చెప్పింది నిజమే, మీనా ఒంటి మీద ఉన్నవి గిల్టు నగలే, మేము షాపుకి తీసుకువెళ్ళాకే మాకు అర్థమయ్యింది, అంటే అవి ఇంట్లోనే మారిపోయాయి అని అంటూ ఉంటాడు బాలు. ఈ మనోజ్ గాడే నగలు కొట్టేసుంటాడు అని అనగానే అప్పుడే ఇక రోహిణి అయితే అంత కర్మ మనోజ్కి పట్టలేదు, ఆ నగలు మీరే ఏదో చేసి ఇలా మాట్లాడుతున్నారు అని రోహిణి అంటూ ఉంటుంది. మీరు ఇలాగా రూటు మారుస్తారని తెలుసు, ఈ నగలు ఎలా మారాయో ఎవరు ఎలా మార్చారో మొత్తం కూడా నేను ఈ సీసీ కెమెరా ఫుటేజ్ ద్వారా మీకు చూపిస్తాను అని వీడియోని చూపిస్తాడు బాలు. ఈ నగలు గిల్టు నగలుగా ఎలా మారాయో అసలు నగలు ఏమయ్యాయో మొత్తం కూడా నేను కనిపెట్టాను. ఈ మనోజ్ గాడు నగలు తీసుకువెళ్ళి ఒక షాపులో అమ్మాడు, ఆ షాపుకి సంబంధించిన సీసీ ఫుటేజ్ వీడియో ఇది చూడండి అంటూ చూపిస్తాడు బాలు. ఈరోజు షీలా డార్లింగ్ పుట్టినరోజు, తను సంతోషంగా ఉండాలని ఇప్పటి వరకు ఈ నిజాన్ని బయట పెట్టకుండా మీనా నేను ఈ పుట్టినరోజు వేడుక అయిపోయాక చెప్దామని అనుకున్నాము. కానీ ఇంతలోనే ఇదిగో ఈవిడ గారు మన ఇంట్లో ఎప్పుడెప్పుడు గొడవ జరుగుతుందా చూసి ఆనందపడదామని అనుకుంటుంది కదా, ఈవిడ గారే బయట పెట్టేసింది అని బాలు అయితే నిజాన్ని బయట పెడతాడు. అది విని ఒక్కసారే సత్యమైతే మనోజ్ని చంప పగలగొడతాడు. ఇదంతా నీకు నగలు ఇచ్చింది మీ అమ్మే కదా అని అంటూ ఉంటే, వాడికి నగలు ఇచ్చేటప్పుడు వాడు నగలు తాకట్టు పెట్టుకుంటాడని నీకు అని అడుగుతూ ఉంటాడు ప్రభావతిని. సత్యం తెలుసని ప్రభావతి చెప్పడంతో ఇక ప్రభావతి చంప పగలగొడతాడు అందరి ముందు. దాంతో ఇక సుశీల అయితే, రే ఎందుకురా ప్రభావతి ఇలా చేస్తుంది, ఎందుకు ఇంతలాగా వీడిని వెనకేసుకొస్తుంది, ఇక వీడికి బాగుపడే లక్షణాలు లేవు అని సుశీల బాధపడుతూ ఉంటుంది. మీనా నగలు తాకట్టు పెట్టుకోవడానికి నీకు సిగ్గులేదా అని తిడుతూ ఉంటుంది రోహిణి మనోజ్ని. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.